నమస్తే సార్, నా పేరు గాయత్రి. మా స్కూల్ మాకే కావాలి సార్. మా స్కూల్ అన్ని రకాల ఫెసిలిటీ ఉన్నాయి సార్. సేఫ్టీ లేదు స్కూల్ మెయిన్ ముగ్ర మురకంబట్టుకి. మా స్కూల్ని మాకు దయచే దయచేసి మా స్కూల్ మాకే ఇప్పించండి సార్. మేమంతా పేదవాళ్ళము, ప్రైవేట్లో అంత దూరం పోలేము సార్, అంత లాంగ్ డిస్టెన్స్ పోలేము సార్, చిన్న పిల్లకాయలు సార్. మా స్కూల్ మాకు సేఫ్టీ ఉంది సార్. మా స్కూల్ మాకే ఇప్పించండి సార్. దయచేసి అందరూ మాకు ఒక స్కూల్కి న్యాయం చేయండి సార్.
ఫస్ట్ వార్డ్ ఇన్ఛార్జ్ ప్రతిభ నా పేరు సార్. మా స్కూల్లో వచ్చి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ స్కూల్ని వచ్చి మురకంబట్లో కలుపుతున్నారు అంటున్నారు. మురకంబట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి ఆ బిల్డింగ్ కోసం మా స్కూల్ని అక్కడ మార్చేస్తున్నారు. గ్రౌండ్ కానీ ఏ సౌకర్యం కానీ వాటర్ కానీ అంతా మా స్కూల్లో గ్రౌండ్ కూడా చాలా బాగుంది సార్ మురకంబట్టు అగ్రహారంలో. ఒకసారి అక్కడ వచ్చి చూడండి సార్ మీరు. అదెందుకు అందరూ అక్కడ సజెషన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. పేరెంట్స్ అంతా చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్ కూడా వచ్చిందంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఒకసారి మీరు అవన్నీ దయచేసి కలెక్టర్ గారికి మేము తీసుకెళ్తున్నాము, మీరు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం సార్. మా స్కూల్ మాకే కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. సార్ మాకు వచ్చి ఇక్కడ సార్ మాకు వచ్చి ఇక్కడ గ్రౌండ్ ఉంది సార్. అక్కడ గ్రౌండ్ లేదు. ఇక్కడ మాకు రోడ్లు అన్నీ అక్కడ లేదు సార్. రోడ్డు ఒక్క బస్సు వచ్చిందంటే మళ్ళీ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్. అక్కడ వచ్చి అక్కడ అసలు ఫ్లాగ్ ఎగరేయాలంటే కూడా రోడ్లో వచ్చి నిలబడుకునే పరిస్థితి సార్ అందరూ. ఇక్కడ మాకు అది లేదు సార్. మాకు గ్రౌండ్ ఉంది, వాటర్ ఉంది, అట్మాస్ఫియర్ చాలా బాగుంది సార్. అదొకసారి గమనించాలని మా వినతి సార్. సార్ అగ్రహారంలో ముప్పై రెండు మంది ఉన్నారు సార్. ఇప్పుడు మళ్ళీ కూడా పది మంది జాయిన్ అవుతున్నారు సార్. అక్కడ వచ్చి మురకంబట్లో తమిళ ఉంది, తెలుగు రెండు మిక్సింగ్ వచ్చి ఆడ ముప్పై నాలుగు మంది పై చిలుకున్నారు సార్.
థర్టీ వన్ ముప్పై రెండు
ముప్పై రెండు మంది ఉన్నారు. ఈసారి మళ్ళీ మేము పది మందిని యాడ్ చేస్తున్నాం సార్ మా స్కూల్లో, అగ్రహారం స్కూల్లో. సో దయచేసి మా స్కూల్ మాకే కావాలని మేము కోరుతున్నాం సార్.
అయిపోయింది. వన్ మంత్గా మేము వన్ మంత్ నుంచి పోరాడుతూనే ఉన్నాం.
వన్ మంత్ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం సార్. కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, ఎమ్మెల్యే గారి సంతకం కూడా పెట్టించారు ఆ స్కూల్ అక్కడే ఉంటుందని.
మళ్ళీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సిఆర్ రాజన్ అన్న కూడా ఇచ్చినాం.
సో అందరితో ఒకసారి వచ్చి మాట్లాడదామని ఇప్పుడు వచ్చాం సార్.
ఎంఈఓ గారు కూడా ఎత్తుకొని ఇచ్చినాము. ఎంఈఓ గారు కూడా సేమ్ ఎంఈఓ గారు కూడా ఎత్తుకొని ఇచ్చినాము. మళ్ళీ సార్ కూడా మీరు అన్నీ అయిపోయింది, ఎమ్మెల్యే గారితో మాట్లాడండి మీరు అట్లా అంటున్నారు.
మొన్న సడన్గా లెటర్ వచ్చింది సార్.
మాకు న్యాయం.